ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం ధూపాడు గ్రామంలో మసీదుకు నిప్పటించిన దుండగులను కఠినంగా శిక్షించాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ అన్నారు సోమవారం చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు సందర్భంగా జిలానీ మాట్లాడుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్నారు చర్చిలు దేవాలయాలు మసీదులు అత్యంత పవిత్రమైనవని అటువంటి వాటికి నేడు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని చెప్పారు సర్వమత సమ్మేళనంగా భావించే భారతదేశంలో ఇటువంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయని సందర్భంగా ఆయన గుర్తు చేశారు మసీదుకు నిప్పంటించిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో షేక్ ఇబ్రాహీం అబ్దుల్ ఖాదర్ సామేల్ నాని మున్నా శ్రీనివాస తదితరులు పాల్గొన్నారు మిత్రులందరికీ జేబీ మిత్రులారా మన ప్రకాశం జిల్లా త్రిపాదింగ మండలం దూపాడు మొన్నే బుడిస్ బ్యాక్ అర్ధార తాళాలకు పెట్టి మసీదు లోపలికి వెళ్ళి మసీదు లోపల తాళ పెట్టిన దుడుగుల్ని వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి ఎందుకంటే మన భారతదేశంలో మనమంతా సోదరు సోదరమే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది సో మనమంతా సారా జాసీ అచ్చా హిందూ సిద్ధాహమారా మనమంతా భారతీయులమే కానీ గీతలో శ్రీకృష్ణ పరిమయ సర్వే జన సుక్మే భావంతో అంటే అంతా మానవులంతా ఒకటే మనకి కులలేదు మనమంతా భారతీయులమే కనుక ఈ మత సామరాజ్యాన్ని కాపాడుకుందాం ఈ మన మతం మన భారతదేశాన్ని ధర్మ వేద్దాం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం ఎందుకంటే భారతదేశంలో మనం ఉన్న హిందూ ముస్లిం క్రైస్త పార్టీ అంతా మనం అన్నదమ్ములమే మనమంతా సోదరు సోరులమే మనంతా ఒకటే వినాదం సారాయ జహాసే అచ్చా హిందూ సిద్ధాహమారా ఎందుకంటే భారత మాత విజయ ఎందుకంటే మనమంతా భారతీయులను భారతదేశంలో పుట్టాం కాబట్టి మనమంతా భారతీయులమే ఎందుకంటే ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం భారతదేశాన్ని ఈ మత చంద్ర భారతదేశాన్ని తరమేద్దాం భారతదేశాన్ని రక్షించుకుందాం భారత రాజ్యాన్ని కాపాడుకుందాం లేకపోతే ఈ రోజుల్లో మీరు చూస్తానే ఉన్నారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసిన దళితుల మీద దళిత సోరుల మీద ముస్లిం మైనార్టీల మీద బీసీల మీద దాడులు చేస్తున్నారు అత్యాచారాలు చేస్తున్నారు కేసులు కడుతున్నారు మిత్రులరా ఇది చాలా దారుణం ఇది ఇది లౌకిక దేశం భారతదేశం అంటే ప్రపంచంలో గల గొప్ప దేశం ఒక భారతదేశమే అలాంటి దేశంలో మనం పుట్టడం ఎంతో గర్వకారణం అలాంటి దేశంలో ఇలాంటి మతం మతాన్ని భారతదేశం విరిమే వద్దాం భారతదేశాన్ని రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మన భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బిసి ముస్లిం అయినా క్రైస్తవు రక్షణ ఉంటది మిత్రులారా ఇక మనమంతా ఒకటే సారే జహజ్ అచ్చా హిందూ సీతహమారా ఇదే వినాదంతో మనమంతా మత సామరస్ కాపాడుకుందాం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మనకి ప్రపంచంలో ఎక్కడ పోయినా భారతదేశం అంటే భారతంగా గౌరవిస్తే ఎందుకంటే అలాంటి గొప్ప దేశం మనం అలాంటి దేశంలో ఈ మతం వాదాన్ని భారతదేశాన్ని ధర్మవాదాం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం మత సామరస్యాన్ని కాపాడుకుందాం మంది ఒకటే వినాదం హిందూ ముస్లిం క్రైస్త పుష్షం మనమంతా అమదమ్ములమే ఎందుకంటే భగవంతుడు గీతలో ఏమన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు సర్వే జన సుఖన భావంతో అంటే అందరూ సమానులే మానవులలో ఎవరు తేడా లేదు అంతా ఒకటే అందరూ నా బిడ్డలే అన్నాడు అదే మన వినాదం భారత మాతాకి జే అనే వినాదంతో మనం ప్రతి ఒక్కరు హిందువులైన హిందూ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సో గానీ భారతీయులు అందరూ నూట నలభై కోట్ల మంది మనమంతా భారతీయులమే మనమంతా సారే జాస్ హిందూ సీతాహమారా ఇదే వినాదంతో మన జరిగిన ఈ ప్రకాశించిన దిగ్బంది తుపాడు మసీదు లోపల తలకెట్టిన దుండగులు ఎక్కువ రద్దు చేయాలి ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రం కాదు ఏ రాష్టంలో జరగకుండా రాష్ట కేంద్రంలో కఠిన చర్యలు తీసుకోవాలని అలాగే మస్జీదులకి చర్చిలకి దేవాలయాలకి రక్షణ కల్పించాలి అలాగే భారతదేశంలో దళితుల మీద ముస్లింలకి బీసులకి రక్షణ కల్పించాలని ఏమో దత్తబరమని డిమాండ్ చేస్తూ